వినుకొండ నియోజకవర్గంలోని శావల్యాపురం మండలం వేల్పూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామంలోని ప్రధాన వీధుల్లో తిరుగుతూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన వినుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు, వారితో పాటు మండల గ్రామ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా లేరు. బ్రహ్మనాయుడు సమర్థుడు, సమర్థవంతంగా మాట్లాడగలిగే కెపాసిటీ, క్యాపబిలిటీ ఉందని చెప్పిన నువ్వు ఒక్కసారి గుండె మీద చేసుకొని మాట్లాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఈ నియోజకవర్గ చేపల చెరువులన్నీ దోసేశాడు. ఆ దోపిడీదారుడు చెప్తాడు, ఏమి కథలల్లుతున్నామయ్యా మల్లికార్జున, నీ తూకం నీ తూకం ఇక్కడ నా కాడ చాలా, నీ తూకం చాలా, అక్కడ తూకం ఎక్కువ వస్తుంది. నువ్వు కూడా బ్రహ్మనాయుడు అంటే ఎట్లాగయ్యా? అయ్యా మల్లికార్జునరావు గారు, ఈ ఊరికి ఎమ్మెల్యేగా ఉండి నువ్వేం చేసావయ్యా? ఒక్కటి చెప్పయ్యా, ఒక్కటి చెప్పయ్యా అని అడుగుతూ ఉన్నాను. ఇంకొక ఆయన మూడో ఆయన ఉన్నాడు. అయ్యా ఆంజనేయులు గారు, నువ్వు ఈ ఊరికి ఏం చేసావో, ఈ నియోజకవర్గానికి ఏం చేసావో ఒక్కసారి చెప్పయ్యా. నువ్వు నీ అవినీతి నీ అవినీతి చిట్ట, నువ్వు నీ ఊర్లో శ్మశానం కూడా కలుపుకున్నావే, నువ్వు బ్రహ్మనాయుడు అంటే ఎలాగయ్యా? బ్రహ్మనాయుడు అనే వ్యక్తి ఈ ఊరు ప్రజలందరికీ తెలుసు. ఎవరిని మోసం చేయలా, ఎవరు సొమ్ము తినలా, ఎవరో సొమ్ములు నేను లాక్కోలా. నీలాగా ఇవాళ రైల్వే కాంట్రాక్టర్ దగ్గర ఎంత దోపిడీ చేశారో, ఆ పైప్ లైన్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతే రెండు కోట్ల రూపాయలు పెట్టి పైపు లైన్ వేసి మీ అందరికీ మరి నీళ్లు అందించే ప్రయత్నం చేసిన బ్రహ్మనాయుడు మరి ఈ ఊరికి సబ్ స్టేషను, ఈ ఊరికి కోల్డ్ స్టోరేజీ, ఈ ఊరికి రెండు మినరల్ వాటర్ ప్లాంట్లు, ఈ ఊరికి ఈ రోడ్లు, ఒక కళ్యాణ మండపం, ఇవన్నీ కూడా ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. అన్ని పొలాలు వెళ్ళే రోడ్లు, ఏలుపోర్ని మరి ఇంకా ఎన్ని మేము చేశాం. ఇంకా నువ్వు దత్తత తీసుకొని ఏం చేస్తావు, ఎన్ని పగలగొట్టడం మొదలు పెడతావు అని అడుగుతూ ఉన్నాను. నువ్వు అద్దెలో అద్దె ముందు చెప్పావు, ఏలుపూరు దత్తత తీసుకున్నాను, పోట్లూరు దత్తత తీసుకున్నాను, శావల్యాపురం దత్తత తీసుకున్నాను, ఇనిమెల్ల దత్తత తీసుకున్నాను. నీ నీ మాటలు ఎంత ఆశ్చర్యకరంగా ఉన్నాయంటే, మరి నిన్ను మేము ఎలా చెప్పాలంటే వీళ్ళందరూ ఇవన్నీ తోడేళ్ళలాగా మీద ఎగబడదామని చూస్తున్నాయి. ఎక్కడుంది బ్రహ్మనాయుడు? ఎవడికి భయపడ్డు? ఎవడికి ఎందుకు భయపడ్డో తెలుసా? నేను తప్పు చేయను కాబట్టి తల వంచను, తప్పు చేశారు కాబట్టి మీరు తల దించాల్సిందేనని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎక్కడ కూడా భయపడేదిలే. బ్రహ్మనాయుడు అనే వ్యక్తి కష్టాన్ని నమ్ముకున్నాడు. ఇవన్నీ ఇలా ఉన్నాయని నా ఊరు ప్రజలకి నేను చెప్పుకుంటున్నాను. నేను ఏ తప్పు చేయని నన్ను వీళ్ళంతా ఒక భూతంలా చూపించాలనే ఒక ప్రయత్నంలో భాగంగా అది తిప్పికొట్టలేనంత అసమర్థుల్ని కాదు అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నాది ఏల్పూరయ్యా, మీలాంటి వాళ్ళని I don't care, care చేయను. ఏల్పూర్లో పుట్టిన బిడ్డనే నేను కూడా. ఈ ఏల్పూరు బిడ్డగా ఎక్కడా తప్పు చేయను. ఈ ఏల్పూర్కి ఎక్కడ కూడా తల దించుకునే విధంగా నేను ఎప్పుడు ఎప్పుడు కూడా ప్రవర్తించను. ఈ ఏల్పూరికి బ్రహ్మనాయుడు వల్ల గౌరవం పెరగాలే కానీ గౌరవాన్ని తగ్గించేదానికి ఎంత మాత్రం ఏదైనా వదులుకుంటున్నారు. కానీ ఏల్పూరు గౌరవం అలాగే ఉండాలి. ఏల్పూర్ అంటే ఒక గౌరవప్రదమైనటువంటి గ్రామం. ఈ గ్రామంలో పుట్టారు కాబట్టి ఆ నిజాయితీ వచ్చింది, ఆ నిబద్ధత వచ్చింది. ఆ ఆ విధంగా మీరు మాట్లాడి.